ఈ గ్లైమినో కంపెనీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, we need to help farmers and we need to take care of soil by mostly encouraging them to practice scientific farming and natural farming.
Okay.
అందుకని మేము Indian Institute of Rice Research వాళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యాము. We do not compromise on the quality of rice. It will be low in G I, it will be rich in nutrition, it will be rich in zinc. It will undergo thirty-two different types of uh, quality checks mm. and only then uh, procure that and pack that. It is hundred percent indigenous, it is natural, and it is not a G M O variety or a hybrid variety.
ఈరోజు ఈ వేద పండితుల సభ కోసము మేము ఇంతకుముందు ఒకసారి చేసాం టూ థౌజండ్ ట్వంటీ టూలో. దాదాపుగా నూట పన్నెండు ప్రధాన పుణ్యక్షేత్రాల నుంచి కూడా అర్చకులందరినీ కూడా ప్రధాన అర్చకులందరినీ కూడా పిలిచి మేము ఘనంగా సత్కరించడం జరిగింది హైదరాబాద్లో. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో మేము చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి రీజన్ ఏంటంటే, ఈరోజు అర్చకులలో చాలామంది కూడా మాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, ఎక్కడైనా దేవాలయంలో మీకు ఉద్యోగాల అవకాశాలు ఉంటే చెప్పండి అని. సో దయచేసి ఈ వేదిక మీద ఉన్నటువంటి వారు, ఇక్కడ విచ్చేసినటువంటి అనేక మంది అర్చక మహాశయులకు అందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు పనిచేస్తున్నటువంటి దేవాలయాల్లో ఏవైనా ఖాళీలు ఉన్నట్టయితే దయచేసి మా సంక్షేమ వేదిక తెలియజేయడం వల్ల తప్పకుండా రెండు మూడు రోజుల్లోనే మీకు అర్చక పురోహితులను మేము అందజేయడం జరుగుతుంది. అనేక వందల మంది మా దగ్గర లిస్టు ఉన్నది. కాబట్టి దయచేసి మీ మీరు ఉన్నటువంటి దేవాలయాల్లో ఏమైనా ఖాళీలు ఉన్నట్టయితే దయచేసి తెలియజేయండి. అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి చాలామంది పురోహితులు కూడా, అర్చకులు కూడా చాలామందికి ఉద్యోగ అవకాశాలు దొరకట్లేదు, ఏదైనా దేవాలయాల్లో చూపిమని వారందరూ కూడా తప్పకుండా మా సంక్షేమ వేదికని మీరు కాంటాక్ట్ చేసినట్టయితే తప్పకుండా మేము ఉద్యోగ అవకాశాలు అందజేస్తాము. ఇకపోతే వివాహ సమాచారం కూడా మేము అనేక మంది అర్చకులకు పురోహితులకు వివాహం జరగట్లేదని దాన్ని చాలా సీరియస్గా తీసుకొని అర్చక పురోహితులందరికీ కూడా మేము ఉచితంగా మా డేటాని అందజేస్తున్నాము. మేము హైదరాబాద్లో మా బంగారయ్య గారి ఆధ్వర్యంలో అనేక వందల మంది అడ్వకేట్ల ఆధ్వర్యంలో దాదాపు పద్దెనిమిది మంది న్యాయమూర్తుల సమక్షంలో బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ రోజు మేము సంక్షేమ వేదిక ద్వారా వచ్చినటువంటి న్యాయవాదులని న్యాయమూర్తులని ఒకటే కోరుకున్నాము వేదిక నుంచి, ఎక్కడైనా సరే, ఎవరినైనా సరే, ఏ పురోహితునైనా సరే, ఏ అర్చకునైనా సరే తీవ్రంగా దూషించినట్టయితే వారి మీద వెంటనే క్రమశిక్షణ తీసుకోవాల్సి తీసుకోవాల్సిందిగా మేము ఆ రోజు న్యాయవాదులను కోరడం జరిగింది. వారందరూ కూడా వెంటనే సమ్మతించారు. కాబట్టి
అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లికార్జున్, మాది నారాయణ కన్సల్టెన్సీ. మా కన్సల్టెన్సీ ద్వారా అన్ని బ్యాంకుల తాలూకా credit cards, personal loans, home loans, mortgage, property loans, అన్ని రకాలైనటువంటి ఫైనాన్షియల్ సర్వీసెస్ చేస్తాం. ఇది కాకుండా ఇన్సూరెన్స్లు కూడా చేస్తామండి. ఎన్బిఎఫ్సిస్ కూడా చేస్తాము. సో మీలో ఎవరికైనా సరే ఎటువంటి లోన్స్ కావాలనుకున్నా మాకు కాల్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine one six double zero three double four double two.
ఏ అర్చకుడికైనా ఏ పురోహితుడికైనా అవమానం జరిగినట్టయితే వెంటనే మా సంక్షేమ వేదికకు తెలియజేయండి. అక్కడ ఉన్నటువంటి న్యాయవాదుల సపోర్ట్ తోటి మేము మనల్ని దూషించినటువంటి వారి మీద లీగల్గా మేము యాక్షన్ తీసుకుంటాము. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. విశాఖపట్నంలో ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో ఒక MINISTER మీదనే మేము ఎఫ్ఐఆర్ లాంచ్ చేసాము. ఆ MINISTER కాంప్రమైజ్ అయ్యాడు, మళ్ళీ క్షమాపణ చెప్పాడు మా అందరికి కూడా. సో ఇలాంటివి ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. అర్చక పురోహితుల మీద ఎలాంటి దాడులు జరిగినా ఏ విధంగానైనా దూషించినట్టయితే తప్పకుండా వారి మీద క్రమశిక్షణ రహితం మేము కేసు పెట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా బ్రాహ్మణ సంక్షేమ వేదిక మీద నమ్మకం పెట్టి మీరు మాకు డీటెయిల్స్ వివరాలు పంపినట్టయితే మా సహాయ సహకారాలు అందజేస్తాము. మాది చతుర్థ వార్షికోత్సవం జరపడానికి మా బంగారయ్య గారి గోశాల ఎల్బీ నగర్లో రీసెంట్గా ప్రారంభోత్సవం చేశారు. నవంబర్ పదో తారీఖు మా నాలుగో చతుర్థ వార్షికోత్సవాన్ని ఇక్కడ మేము ప్రార వేడుక నిర్వహించబోతున్నాము. వారు వెంటనే, నేను అడిగిన వెంటనే వారు సమ్మతించి ఫస్ట్ కార్యక్రమం బ్రాహ్మణ సంక్షేమ వేదిక ద్వారా చేయాలి అని వారు వారి అంగీకారాన్ని తెలియజేయడానికి వారు ముందుకు వచ్చారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ మా బంగారయ్య గారిని మరొక విషయంలో వారి సపోర్ట్ని వినియోగించుకుంటున్నాము. ఆ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గోశాల నిర్వహిస్తున్నటువంటి బ్రాహ్మణ బంధుమిత్రులందరినీ కూడా ఆ రోజు వేదిక మీద పిలిపించి సన్మానం చేద్దామని ఆలోచిస్తున్నాము. గోశాల నిర్వహణ నిర్వహిస్తున్నటువంటి వారికి గుర్తింపు అనేది లేదు. కాబట్టి బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఆ విధంగా వారందరినీ కూడా దాదాపు రెండు రాష్ట్రాలు ఇప్పటికే వాళ్ళందరినీ కూడా మేము సంప్రదించడం జరిగింది. దాదాపు నూట ఇరవై మంది వారు అంగీకరించారు. అది కూడా గోశాలలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము బంగారయ్య గారి ఆశీస్సులతోటి. సో ఇలాంటి వేడుకలన్నీ కూడా దయచేసి మా సంక్షేమ వేదిక నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో మీ అందరి ఆదరాభిమానులు ఇక ముందు కూడా రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.